మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకున్నానో తెలిసిపోయిందా? బొమ్మిడాయిల పులుసు అండి. ఈ బొమ్మిడాయిల పులుసు నేను ఎలా పెట్టాను అన్నది చక్కగా చెప్తానే. బొమ్మిడాయలు మార్కెట్ నుంచి తీసి క్లీన్ చేయించి తీసుకొచ్చారు. ఆ తర్వాత కడగటం ఏం చేశాను, కొంచెం ఉప్పు వేసి ఒకటికి రెండు మూడు సార్లు కడిగి ఆ తర్వాత ఇదిగో ఈ ముక్కలకి కారము, ఉప్పు, పసుపు వేసి ఈ ముక్కలు మొత్తం చక్కగా ఆ ఉప్పు కారం పట్టేటట్టుగా అలా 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 కలిపి ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాను. ఒక్క పావు గంట పాటు మంచిగా ఈ ఉప్పు కారం పట్టేటట్టుగా పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి, ఈ లోపుగా ఈ ముక్కలన్నీ చక్కగా ఉప్పు కారం పట్టే లోపుగా నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవటానికి రెడీ అయిపోయానా, కట్ చేసేసానండి. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేసాను. ఆ తర్వాత చెక్క లవంగాలు కూడా వేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను. ఇక్కడే ఒక చిన్న పొరపాటు చేశాను. ఆ పొరపాటు ఏంటి అన్నది చెప్తా. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా వేగేదాకా వేయించుకుంటూ ఉండాలా. పొరపాటు ఏంటో అర్థమైపోయిందా? ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగే టైంలో వీడియో తీయటం మర్చిపోయే అలవాటులో పొరపాటు అన్నట్టుగా. ఆ తర్వాత ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎంత మంచిగా వేగాలి అంటే ముక్క ఉల్లిపాయ మెత్తగా మగ్గేటట్టుగా వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ముక్కలు వేయటానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ బొమ్మిడాయి ముక్కలు కూడా ఆ ఉల్లిపాయ ముక్కల మీద అలా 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 పేర్చి గంటితో అలా అలా కూర కలిదిప్పినట్టు కలిదిప్పి ఆ తర్వాత మూత పెట్టేశాను. అప్పుడు గుర్తుకొచ్చింది, అర్రే బాబోయ్ వీడియో తీలేదే అనని. అందుకే చక్కగా మీకు వాయిస్ చెప్పేశానండి. అలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత బొమ్మిడాయి ముక్కలు వేసిన తర్వాత ఆ తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత ఇదిగో ఇలా చింతపండు పులుసు కూడా గట్టిగా చిక్కగా మంచిగా పోసేసుకోవాలి. అది చూడండి, ఉల్లిపాయ బొమ్మిడాయల్లో ఇంకా పచ్చి ఉంది కాబట్టి గంటతో ఎలా ఎలా తిప్పుతున్నానో స్పీడ్ స్పీడ్గా తిప్పేసేయచ్చు. ఇంకొక పది నిమిషాలు ఆగిన తర్వాత గంటికి అంత పని చెప్పకూడదండోయ్. ఆ గంటిని ఎలా తిప్పుతున్నానో చూడండి ఒక్కసారి. నిదానంగా ముక్క ఉడికిందా లేదా అని గమనించుకుంటూ, ఎంత నీరుందో చూసుకుంటూ, ఇందాక ఎలా తిప్పాను గబగబా తిప్పేశాను. ఇప్పుడు చూడండి ఎలా తిప్పుతున్నానో, కొంచెం కొంచెం అని తిప్పుతూ ముక్క చిదురవ్వకుండా ఆ నీరు ఎంత ఉంది అని గమనించుకుంటూ చూడండి, నీళ్లు నీళ్లుగా ఎంత దారగా పడుతున్నాయో. కూర ఉడికిందా లేదా అని ఎప్పుడు గమనించాలి, ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ బబుల్స్ చూడండి, నీటి బబుల్స్ కనిపిస్తున్నాయి చూసారా? ఆ నీటి బబుల్స్ పోయినాయి అంటే ఉడికినట్టే. కొంచెం కారం తగ్గిందండి, అందుకని ఇంకొంచెం కారం వేసేసి చక్కగా మళ్ళీ గిన్నెతో ఆ గిన్నెని అలా అలా తిప్పేసేసి ఇప్పుడు ధనియా పౌడరు, ఆ తర్వాత జీరా పౌడరు వేయటం వల్ల ఆ కూరకి మంచిగా టేస్టు వస్తుంది, మంచి ఫ్లేవరు వస్తుంది. అలానే ఆ కూర కూడా చిక్కబడుతుందండి. చూడండి ఎంత చిక్కబడిందో. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంటే చాలు అని మనకి అప్పటికే తెలిసిపోతుంది కూర కరెక్ట్గా ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఇప్పుడేం చేయాలి, కూర కరెక్ట్గా ఉడికింది, ఇంకా ఇంకొక నిమిషంలో ఆపుతామనంగా ఇప్పుడు కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. అప్పటికే ఉడికిన వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు అన్నం వండుకుందామా తిందామా అన్న ఊపు మనసులోకి వచ్చేసిందండి. అయినా కొంచెం కొత్తిమీర కూడా గార్నిష్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కొత్తిమీర ఆ గరం మసాలా ఆ పులుసులో కలిసిపోయేటట్టుగా నేను ఎలా తిప్పుతున్నానో చూడండి. గంట ఇంకా పెట్టకూడదండి. ఈ క్లాత్తోనే ఆ గిన్నెని పట్టుకొని అలా అలా తిప్పేసేసి ఆ తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేసుకొని ఆగిపోవటమే, అదే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి ఎంత గట్టి పడిందో పులుసు, చూసారు కదా. ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఉడికిందని తెలిసిపోయింది కదా. ఇంకా మూత పెట్టేసేసి ఒక్క పది నిమిషాల తర్వాత ఇదిగో ఇలా సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నానండి. గుమగుమలాడే బొమ్మిడాయల పులుసు రెడీ అని మా వారికి చెప్తూనే మా అత్తగారికి అలానే ఇంకొక బాక్స్లోకి ఇంకొకళ్ళకి అలా సర్దుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయానండి. చిన్న పొరపాటు, ఆ ఉల్లిపాయలు వేగటము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటము, వీడియో తీయటం మర్చిపోయాను. ఏమనుకోవద్దే, చక్కగా వాయిస్లో చెప్పాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త కొత్త వీడియోలు మీతో షేర్ చేసుకోవాలి అంటే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే కదా మళ్ళీ మీ ఇలా ఇష్టంగా మళ్ళీ మీతో షేర్ చేసుకున్నది. మళ్ళీ కొత్త వీడియో.